శ్రీనివాస రామానుజన్ గారు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గణిత శాస్త్రవేత్త. వారి జయంతిని పురస్కరించుకొని సైన్స్ అండ్ మ్యాథ్స్ డే సందర్భంగా నేను ఒక పాఠశాలను సందర్శించడం జరిగింది. ఆ పాఠశాలలో విద్యార్థుల ఉత్సాహం, వారి ప్రయోగాలు, వారు ఎక్కడి నుంచో అనుకరించో లేదా గూగుల్లో చూసో చేసినవి అయినప్పటికీ ఆ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పట్ల, మ్యాథ్స్ పట్ల, సైన్స్ పట్ల, బయాలజీ పట్ల వారికి ఉన్నటువంటి పరిజ్ఞానము, వారి ఉత్సాహాన్ని చూస్తుంటే నాకెంతో ఆనందం కలిగింది. వారిని ఉత్సాహపరచడానికి నేను అక్కడ సందర్శించి అక్కడి వీడియోలు, విశేషాలు సేకరించడం జరిగింది. నాకు ఎంతో ఆనందం అనిపించింది. మనసు గందరగోళంగా ఉన్నప్పుడు ఇలాంటి ప్రాంతాలను సందర్శిస్తే ఆ పిల్లల్ని చూసి మానసికంగా మనకు కూడా ఎంతో ఆనందము, ఉత్సాహము, సంతోషం కలుగుతాయి. కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటి కార్యక్రమాలకి సందర్శించి పిల్లల్ని ఉత్సాహపరిచి వారికి తెలియనటువంటి విషయాలను మనం చెప్పి, మనకు తెలిసిన విషయాలను మనం చెప్పి వారి నుంచి కూడా మనం నేర్చుకునేటటువంటి అవకాశము ఇలాంటి కార్యక్రమాలలో మనకు కలుగుతుంది. చూడండి, వారిలో ఉన్నటువంటి కొత్త కొత్త ఆలోచనని మనకు తెలియపరుస్తూ ఉంటారు. వారి ప్రయోగాలను వారి పరిధి మేరకు వారి దగ్గర ఉన్నటువంటి పరికరాలతో రూపొందించి సులభంగా అక్షరమాలని, సులభంగా మ్యాథ్స్ ట్రిక్స్ని, ఈ సులభంగా శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, వారి వినూత్నమైనటువంటి ఆలోచన ధోరణిని ఇక్కడ సైన్స్ ఫేర్, మ్యాథ్స్ ఫేర్ లాంటి కార్యక్రమాలలో పిల్లలు ఉత్సాహంగా పాల్గొని వారి అభిప్రాయాలని, ఆలోచనల్ని వ్యక్తపరుస్తారు. ఇలాంటి కార్యక్రమాలు తరచూ పాఠశాలల్లో నిర్వహించడం వలన పిల్లల్లో సైన్సు, మ్యాథ్స్ పట్ల అవగాహన ఏర్పడి వారు కొత్త కొత్త ఆవిష్కరణలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. వారికి సరైన విధమైనటువంటి ప్రోత్సాహం ఉపాధ్యాయుల నుంచి, తల్లిదండ్రుల నుంచి, సమాజం నుంచి కనుక మనం అందించగలిగితే పిల్లలు మరో అబ్దుల్ కలాం, శ్రీనివాస రామానుజన్, సివి రామన్ గారిలాగా తయారవుతారు. జై భారత్, జై హింద్.